హాయ్ అండి, welcome back to my channel. Chicken dum biryani చెప్తుంటే తినాలనిపిస్తుంది కదా, సో చాలా బాగుంటుందండి. ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి మనం చికెన్ Dum బిర్యానీ ఇంట్లోనే చేసుకున్నాం అనుకో, అందరు ఎంతో ఇష్టంగా తింటారు. సో ఫస్ట్ మనం చికెన్ తీసుకొని కొంచెం ఉప్పేసి చికెన్ని శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత మనం చికెన్లోకి కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్టు, ధనియాల పౌడర్, అలాగే చికెన్ మసాలా, పెరుగు, కొంచెం ఆయిల్, కొన్ని మసాలాస్ వేసుకొని చికెన్ని బాగా కలపాలి. ఆ మసాలాస్ అన్ని చికెన్కి ఎంత బాగా పడితే బిర్యానీ టేస్ట్ అంత బాగుంటుంది అన్నమాట. ముక్కలు కూడా బాగా టేస్ట్గా ఉంటాయి. తర్వాత మనం బియ్యం కూడా కడిగి కొంచెంసేపు పక్కన నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ అన్నీ పొడుగా కట్ చేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అన్ని ఫ్రై అయ్యి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ఒక గిన్నెలో వాటర్ పోసి అందులో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. తర్వాత చూపించిన మసాలాస్ అన్నీ వేసుకోవాలి. అలాగే కొత్తిమీర, పుదీనా కూడా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొంచెం ఆయిల్ పోసుకోవాలి. టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. కొన్ని బిర్యానీ ఆకులు వేసుకోవాలి. వాటర్ బాగా మసలాక మనం నానబెట్టుకున్న బియ్యం వేసి కలుపుకోవాలి. బియ్యం అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికాక పక్కన తీసుకోవాలి. చూడండి ఎంత బాగా ఉడికిందో బియ్యం కూడా. ఇప్పుడు మనము ఒక బిర్యానీ ప్రిపరేషన్కి ఒక గిన్నె పెట్టుకుందాము. అందులో మనం కలిపి ఉంచుకున్న చికెన్ని మంచిగా ఒక లేయర్ లాగా వేసుకోవాలి. తర్వాత పైనుంచి మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అన్నీ ఒక లేయర్ లాగా వేసుకోవాలి. మనం ఆనియన్స్ ఫ్రై చేసినప్పుడు కొంచెం ఆయిల్ మిగులుతుంది కదా, అది కూడా కొంచెం వేసుకోవాలి. తర్వాత మనం ఉడికించుకున్న బియ్యం కూడా ఈ విధంగా వేసుకోవాలి. మొత్తం బియ్యం మొత్తం ఇలా ఈ విధంగా వేసుకున్నాక ఇప్పుడు మనం పైనుంచి మళ్ళీ ఇంకొకసారి ఫ్రై చేసుకున్న ఆనియన్స్, అలాగే కొత్తిమీర, పుదీనా ఈ విధంగా మంచిగా వేసుకోవాలి. అలాగే మనం పైనుంచి నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం మైదా పిండి కానీ లేదా గోధుమ పిండి కానీ కలుపుకొని గిన్నె అంచుకి ఇలా మూతకి రెండు వైపులా పూసేసి ఈ విధంగా క్లోజ్ చేసేయాలి. మనం పిండిని ఈ విధంగా కలిపి వేయడం వల్ల లోపల నుంచి ఆవిరి అనేది బయటికి రాకుండా బాగా ఉడుకుతుంది బిర్యానీ అన్నమాట. దీన్నే Dum బిర్యానీ అంటారు. సో పైనుంచి మనం గిన్నెలో వాటర్ పోసి బరువుకి ఇలా పెట్టుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో, ట్వంటీ ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి ఉడికించుకుంటే ఎంతో టేస్ట్గా ఉండే బిర్యానీ మనకు రెడీ అవుతుందన్నమాట. సో చూడండి మూత కూడా ఎంత గట్టిగా పట్టుకుందో. ఓపెన్ చేయడానికి నాకు కొంచెం టైమే పట్టింది. సో మూత ఇలా ఒక్కసారికి ఓపెన్ చేయంగానే అసలు స్మెల్ అయితే అదిరిపోయిందండి. టేస్ట్ మాత్రం ఎంత బాగుందంటే నిజంగా చూడండి ఎంత బాగా ఉడికిందో.
చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. సో ఇలాంటి బిర్యానీ కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టండి. ఇంట్లో వాళ్ళందరూ ఎంతో ఇష్టంగా కడుపు నిండా తింటారనమాట. చాలా బాగుంటుందండి. సో మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను బిర్యానీ. సో నచ్చితే మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి. And thank you for watching my videos.